డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా మండల కేంద్రం కపిలేశ్వరపురం మండలంలో ఘనంగా గుడ్ ఫ్రైడే వేడుకలు నిర్వహించారు. క్రీస్తు శిలువ యాత్ర యాగంతోనే మానవాళికి పాప విముక్తి కలిగిందని ప్రత్యేక సందేశకులు ఆర్సీఎం సంఘ నూతన విచారణ గురువు స్లీవరాజు అన్నారు. శుక్రవారం గుడ్ ఫ్రైడే సందర్భంగా కపిలేశ్వరం William Muir missionary hospital వద్ద నుండి యేసు కీర్తనలతో ఆర్సీఎం చర్చ్ వరకు ర్యాలీగా వెళ్లి యేసు శిలువను విలువల నిలువ నించినారు. యేసుక్రీస్తు పాత్రలో పాలివెల విజయ్, ముఖేష్, నాగరాజుల వేషధారణలు విశేషంగా ఆకట్టుకున్నాయి. పాపుల కోసమే యేసుక్రీస్తు ఈ లోకంలో జన్మించి సిలువలో రక్తం చిందించి ప్రాణాలు అర్పించినట్లు తెలిపారు. పాపపు జీవితాన్ని వదిలి క్రీస్తు చూపిన మార్గంలో నడిచి పరలోకం చేరాలని బోధించారు. ఈ కార్యక్రమంలో ఉపదేశకురాలు శిరీష కుమారి, విలియం మేరీ హాస్పిటల్ సిబ్బంది సెల్వి హృదయ మేరీ, కోరా నీలియా, ఎలిజబెత్ విలియా, సంఘ పెద్దలు పలివెల జాన్, పి సూర్య ప్రకాష్, జేబీ బాబు, వల్లూరి చిట్టిబాబు, నాగరాజు తదితరులు పాల్గొన్నారు.
ఎందుకంటే యేసు ప్రభు మరణించటం వలన లోకానికి రక్షణ వచ్చింది కనుక మనందరికీ ఆనందమును కలిగించే శుభగడియలు ప్రియమైన బిడ్డలారా. మరి ఇటువంటి పరిశుద్ధమైన శిలువ మార్గంలో పాలు పంచుకుంటున్న మనందరము మన కుటుంబాలకు
పరమ వైద్యునిగా పారాడిన పవిత్ర పాదాలు నెత్తురు ముద్దగా మారాయి.
పితా పుత్ర పరిశుద్ధాత్మ నామం.
తన యొక్క పునరుత్థానము ద్వారా తిరిగి మానవుడికు నూతన జీవమునిస్తూ ఉన్నాడు. ఈ పరిశుద్ధ కలువరి శిలువ బలియాగపు స్మరణ అంటే క్రీస్తు ప్రభు పడిన పాటులను మనము స్మరించుకుంటూ శ్రమల్లో భాగస్థులమవుతూ ఆయన ఉత్థానములో కూడా మనం మహిమను పొందగలమన్న విశ్వాసమును ప్రకటిస్తూ నమ్ముతూ మనందరము కూడా ఈ శిలువ మార్గాన్ని క్రీస్తు ప్రభు చేసినటువంటి ఆ శిలువ త్యాగమును స్మరించుకుంటూ మనందరం కలిసి మన విశ్వాసమును ప్రకటిస్తూ ప్రియమైన బిడ్డలారా ముందుకు సాగిపోతూ ఉన్నాం. ఈ శిలువ ప్రదర్శన ఏంటి, ఇది శిలువ మార్గము అంటే ఏంటి, గుడ్ ఫ్రైడే అంటే అర్థము ఏంటి, పరిశుద్ధ శుక్రవారం అర్థం అంటే ఏంటి అంటే ప్రియమైన బిడ్డలారా, యేసు క్రీస్తు ప్రభు దేవుడై మానవుడుగా మనుషుల యొక్క
ఎంతో ఎంతో చింత యేసునాథుని మరణ ఎంతో వింత ఎంతో చింత యేసునాథుని మరణమంట. పంతముతో చేసిరంట, సొంత ప్రజలు జాలినంత. పంతముతో చేసిరంట, సొంత ప్రజలు స్వామినంత. ఎంతో వింత, ఎంతో చింత, యేసునాథుని మరణమంట. ఎంతో వింత, ఎంతో.
యేసు ప్రభు నమ్ముకుంటూ విశ్వాసంలో జీవితాన్ని జీవిస్తున్నటువంటి దైవ సంగమ, ఈరోజు యావత్ ప్రపంచం మొత్తము కూడా ప్రత్యేకముగా కథోలిక సంఘస్థులే కాదు, ప్రతి ఒక్క బిడ్డ ప్రతి మతములో కూడా అందరూ తెలియపరచుకుంటూ పలికే మాట పరిశుద్ధమైనటువంటి శుక్రవారం అని, లేకపోతే గుడ్ ఫ్రైడే అని మనందరము కూడా చెప్పుకుంటూ ఉంటాం ప్రియమైన బిడ్డలారా.
మరి ఇటువంటి పరిశుద్ధమైనటువంటి శుక్రవారము అంటే అర్థము ఏంటిదంటే, క్రీస్తు ప్రభు తండ్రి దేవుని చిత్తానుసారం దేవుడై ఉండి కూడా తన కుమారుడు ఈ లోకానికి మనుష్యావతారం ఎత్తి జన్మించినటువంటి ఘట్టములో మనుషుని పాపము నుండి రక్షించటానికి తిరిగి పుణ్య జీవితమును పరలోకములో ప్రతి మానవుడికి తాను నమ్మిన ప్రతి బిడ్డకు అనుగ్రహించటం కోసం క్రీస్తు భగవానుడు ఈ లోకములోకి వచ్చి జీవించి అటు పిమ్మట శ్రమలు అనుభవించి కలువరి సిలువను మోసి కపాల కొండకు తను మోసినటువంటి భారమైనటువంటి సిలువ మ్రాను.